ఏం మా ఎందుకు మా ఈ ఆకులు కొస్తున్నావు?
అదే ఇంట్లో పొరక దొబ్బుకోనికి పొరక కట్టాలి కావాలని.
వీటితో పొరక చేస్తున్నావా?
అవి గుచ్చుకుంటాయి కదా.
అవుమ్మా.
గుచ్చుకోవలే, కసువు పోతుంది అంట కానీ బాగా.
రాళ్ళగొట్టి ముళ్ళు రాళ్ళగొట్టి ఆ యాకును పట్టుకొని చీల్చి పొరక కడితే ఇంట్లో దొబ్బుకోనికి
ముళ్ళు రాళ్ళు కొడతారు.
రాళ్ళ కొడతాం.
రాళ్ళు కొడుతుందంట. ఏది నువ్వు దీన్ని రాళ్ళు కొట్టు కొంతసేపు.
దీన్ని రాళ్ళ కొట్టాలి ఇదట. రాళ్ళ కొడితే ముళ్ళల్లో పోతాయి. ఇంకా ఇక కుచ్చుకోవు. ఇంకా
కుచ్చుకోవా సౌమ్య?
చీల్చుకొని పొరక కట్టుకుంటాం.
సరే సర్లే, బాగా మంచిగా ఒక షేప్లో కట్ చేయి. సౌమ్య, మా ఊర్లో దొంగలకి నీళ్ళు దప్పుతుందా తెలుసా?
మీ ఊర్లో దొంగ కోళ్ళకి నీళ్ళు తప్పుతుందా?
అవునే, కాలంటే అడుగుపో.
ఏంది
అవా నువ్వు దొంగ కోళ్ళకి నీళ్ళు తప్పుతావా?
దొంగ కోళ్ళక?
కోళ్ళకైనా కుక్కలకి
నేను పాడతాను పోయిందా తల్లి, కోళ్ళ గిల్ల దొంగ దొంగ చేయను.
దొంగతనం చేస్తావు కదా, దొంగ కోళ్ళకి నీళ్ళు పోస్తావా అనింది.
ఇంకా కోళ్ళ దొంగలు కొని వచ్చే కదా దాంట్లోకి నిలువ వేయాల్సింది.
అదే కదా.
ఆ కోళ్ళ దొంగతానా నేను అట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు.
సౌమ్య, ఏ సౌమ్య నువ్వు మారవా? నువ్వు ఇంకా అసలు మారవా? ఏది ఇటు తిరుగు చెప్పు.
మారను.
దొంగ కోళ్ళ
తలుచుకొని తలుచుకొని నవ్వుతుందిరా.
దొంగ యాడ ముళ్ళు కొత్తావు తల్లి?
ఎవడు ముళ్ళే కదా.
కొయ్యాలా ఈ వయసులో? ముసలోళ్ళు ఉండేందుకు కష్టపడ్డానికి, మేమేందంటే సుత్తా ఉంటాము, అంతేనా సౌమ్య?
చూస్తుంటావు.
అంతే అంతే. అందులో నాకు పెట్టేసి మీ తను నువ్వే కోసుకో.
అవి కాసలు దాకా నా పెద్ద పెరగానే కాస్తాయి అప్పుడు
పెద్ద నాకు అమానకి కోసుకుంటుంది.
కోసుకో.
మానకి కోసుకోవాలా?
అక్క
నీకు ఇంతకు పెన్షన్ వస్తుందమ్మా నీకు?
వస్తాడమ్మా.
ఎంత వస్తుంది?
అత్తే 2700.
2050యా? 2750 అంట సౌమ్య.
దానిలో సగం నాకు ఇచ్చి.
గబ్బుదానా నీకెందుకే? పొద్దు పొద్దున్నే మా సౌమ్య ఏడెందో కూర్చొని చేస్తాంది. ఏం చేస్తున్నావు సౌమ్య?
అక్క దీనికి దెబ్బ తగిలిన కుక్కలు కొరికేసినాయి.
ఏమైంది దానికి? కుక్కలు కొరికేసినాయా?
నేనవా
సో మా సౌమ్య వాళ్ళ కుక్కకి, కుక్క పిల్లల వాళ్ళ అమ్మకి కుక్కలు వేరే కుక్కలు కొరికేసాయంటండి. సో మార్నింగ్ లేచి ఆయింట్మెంట్ పెడుతుంది. సౌమ్య చూడు, ఆయింట్మెంట్ పెడుతున్నావు పొద్దు పొద్దున్నే లేచి. అటు పక్క కుక్కలు కరిచేసాయంట చూడండి. ఇది బుజ్జి కుక్కలు పాలు తాగుతున్నాయి.
కదా
సౌమ్య మనం మొక్కలు చూపిద్దాం, చాలా రోజులైంది కదా వీడియో తీసి.
మన మొక్కలకి పూలు పుట్టినాయి తెలుసా?
పద పద తెలుసులే చూసానా కానీ. సో చాలా రోజులైంది కదా మేము మొక్కలు చూపించి. ఇదిగోండి మేము ఆ రోజు పద పద జాగ్రత్త సౌమ్య, మొక్కలు తొక్కకుండా పద. సో ఇక్కడ మినీ గార్డెన్ లాగా తయారు చేసుకున్నాం కదా. సో వచ్చాయి. ఏ సౌమ్య కొయ్యాకు మొత్తం దీని నిండా వాటర్ పడినాయి కదా సౌమ్య. సో దీని నిండా వాటర్ పడి ఇదిగోండి ఈడ పుచ్చకాయ మొక్కలు నాటినాం. పుచ్చకాయ మొక్కలు చూసారు ఎంత పెద్దగా వచ్చాయో. ఈ బారు బారు పుచ్చకాయ మొక్కలు నాటాం. అదిగోండి ఆ చివరి నుంచి ఈ చివరి దాకా పుచ్చకాయ మొక్కలు నాటినాము.
అక్క వీటికన్నా ముందు అవే మొలుస్తాయి అనుకుంటా పుచ్చకాయలే.
ఏయిరా పుచ్చకాయలు?
ఎందుకంటే మనం ఇవి పెద్దగా ఉన్నప్పుడు నాటినాము, అవి చిన్నగా ఉన్నప్పుడు నాటినా కూడా విత్తనాలు నాటినా కూడా ఎంత పెద్దగా అవుతున్నాయి చూడు.
విత్తనాలు నాటినా కానీ పుచ్చకాయలు చాలా పెద్దగా వచ్చాయి కదా సౌమ్య. రా చపాతీ చేసుకుందామా?
ఇప్పుడా
మార్నింగ్ టిఫిన్కి ఏం చేద్దాం?
నువ్వు ఇడ్లీ చేసి పెడుతున్నావు నాకు.
ఇడ్లీ చేయడానికి మనం మొన్న ఏం చేసామబ్బా, మొన్న మూవీకి వెళ్ళాం. మొన్న భక్ష్యాలు చేయడానికి నువ్వు అరగంట పడుతుంది అక్క అన్నావు, 4 గంటలు ఫారెస్ట్లో ఉన్నాం.
అది ఎవరో రుచి పెట్టాను నిజంగా అంటే నాకు అరగంటలు చేస్తాను మామూలుగా.
4 గంటలు అయిందా? సో అది పప్పు నానబెట్టడానికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అడ్డంకి వస్తుంది, అర్థమైందా? సో ఇప్పుడు నా <laughs> చేద్దాం చేద్దాం సౌమ్య, ఓకే.
అంటే నేను తినకూడదు మొత్తానికి.
ఇంకా మా డైలీ మార్నింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంక ఇప్పుడు ఇది కిచెన్ చూడండి ఎట్లా ఉందో. సో దీన్ని మొత్తం సర్దేయాలి. ఏం సౌమ్య, గబా గబా తీసేసి ఇవన్నీ సర్దే. నన్ను ఫుడ్ కూడా తినట్లేదా? ఏం సౌమ్య ఏమంటున్నావు?
మనం అప్పుడే వీడియో తీసి ఎంతసేపు అయిందక్క, అప్పటి నుంచి తాగుతానే ఉన్నాయి.
సో మా సౌమ్య వాళ్ళ కుక్కకి ఫుడ్ పెడుతుందండి. అవి చూడు కుక్క పిల్లలు, ఈ పెద్ద అల్లరి కుక్క పిల్లలు సౌమ్య కదా.
తినేది అక్క దాన్ని అన్నం తినలేదు, అవి కొంచెం పాలు తాగుతానాయి.
అన్నం తినేకుండా ఏం చేసి అన్నం తినేటప్పుడు కూడా.
అవి పాపం నొప్పి కల్లాడుతా అంటే దాని దగ్గర కొంచెం పాలు తాగుతున్నాయి. ఇవి
సో దానికి ఏంటంటే పాలిచ్చే దగ్గర అంతా అవి
గొప్ప పనులన్నీ చేస్తా అంటే దా
వేరే కుక్కలు అలా కొరికేసాయంటండి. సో చూడండి ఇప్పుడు వాళ్ళ అమ్మని పాలు దాక్కుంది.
ఆడది నా దగ్గర బాగా వస్తుంది.
సో అమ్మ <laughs> చిన్ను అది బన్ను, అమ్మ కొరుకుతుంది.
చిన్ని
సౌమ్య జాగ్రత్త కొరుకుతుంది. అమ్మ అరుస్తుంది సౌమ్య, ఇది ఊరికే అరుస్తుంటుంది కదా 24 గంటలు.
పాలు తాగుతావా? తింటావా?
బువ్వ తింటావా అడ్డ. చపాతీ చేసుకుందామని అయితే మేము ఎన్నో డిస్కషన్ తర్వాత డిసైడ్ అయ్యామండి. పొద్దు పొద్దున్నే చపాతీ, దానిలోకి ఏంటంటే గోంగూర పప్పు బాగుంటుంది అని చెప్పి మా సౌమ్యకు పులుపు అంటే ఇష్టం, నాకు కూడా పులుపు అంటే ఇష్టం, అందుకని గోంగూర పప్పు చేశానా. ఈ గోంగూర పప్పులో ఏంటంటే గోంగూర వేసా కదా పుల్లగుంటుంది అనుకుంటే ఆ గోంగూర పుల్లగా లేదు, అందుకని చెప్పి మళ్ళీ దీన్ని చింతపండు వేసి మళ్ళీ వేడి చేస్తున్నాను. డబల్ డబల్ పని అనమాట. ఆల్రెడీ వండిన దాన్నే మళ్ళీ వండుతున్నాను చింతపండు వేసి. బయట అయితే మా సౌమ్య కొంచెం గిన్నెలు అవి వాష్ చేస్తుంది. నేను ఇంకా తను వచ్చేలోపు ఇది కొంచెం ఇల్లంతా ఉడ్చేసేసి నీట్గా పెట్టేసేస్తాను. ఇంకా చపాతీ చేసుకొని కుమ్మేస్తాం.
లడ్డక్క ఏదో నా కోసం తెచ్చిందంట చూడండి. ఏందక్క చెప్పి.
సర్ప్రైజ్ కళ్ళు మూసుకో. సో ఇదేంటంటే ఈ నా దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి ఇవే గాజులు వేసుకొని ఉండిందండి. సో అందుకని మా కళ్ళు తెరువు సౌమ్య, మా సౌమ్య కోసం బ్యాంగిల్స్ తీసుకొని వచ్చాను.
వావ్!
అది ఏందో తెలుసా, నేను లాస్ట్ టైం అడిగానా సౌమ్య బ్యాంగిల్స్ తీసుకుందామా అంటే ఎన్ని కావాలి సౌమ్య, ఒక డజన్ తేనా అన్నానా. అంటే నేనేమనుకున్నా అంటే ఆ చేతికి 2 ఈ చేతికి 1 అట్లా వేసుకుంటాదేమో అనుకుంటే ఇది ఉండి 4 డజన్లు అడిగిందండి. అంటే ఏడు నుంచి ఏడకేసుకుంటాదట, ఈ చేతికి 2 డజన్లు ఈ చేతి.
అంటే నాకు ఇట్లా గుంతంగా ఉంటే ఇష్టం అక్క, అందుకు.
సో 4 డజన్లు అడిగింది, కానీ ఈ మోడల్లో 3 డజన్లు ఉన్నాయి కాబట్టి 3 డజన్లు తీసుకుని వేసుకో. హ్యాపీనా? ఇదిగో నన్ను ఇట్లాంటి విచిత్ర పనులన్నీ చేస్తాది.
పి
ఒక్క గాజు వేసుకొని కూడా వేసుకొని నేను 4 డజన్లు గాజులు వేసుకునేది ఇది. ఈ చేతికి 2 డజన్లు ఈ చేతికి 2 డజన్లు అంటే నా జీవితంలో ఫస్ట్ టైం చూస్తానా నేను. పెద్ద టాస్క్ ఏంటంటే సౌమ్య పాత గాజులు చాలా చిన్నవి తీసుకునింది. సో ఇలాగా
కాదు, నేను లావేకే కిందకి చేయి టైట్ అయిన అంతే.
ఇది ఆరు గాజులు ఒక చేతి వచ్చినాయి అండి, రెండో చేతి రాకపోతే అక్క నేను బాత్రూంలోకి వెళ్ళి దండిగా సబ్బురుద్దుకొని తీసుకుంటాననింది. అని ఏం చేసినావు చూపించే, చూపించు చూపించు, చేతులు చూపించు. ఇదిగోండి ఏడొక పంచరు, మళ్ళీ ఇంకో పంచర్ ఏది ఏది చూపి చూపి.
ఏడుంగో పంచర్ ఉంది, అది చూపాను, చూపించినది
అన్ని చేతులకి ఏం చేసింది, ఏం చేసినావు బాత్రూంలోకి వెళ్ళి ఆ గోడకేసి టక్క టక్క అని కొట్టుకుంటుంది గాజుల్ని. ఏం పనులు నువ్వు చేసే పనులు, వదిలేయచ్చు కదా సౌమ్య. ఇప్పుడు గాజులు కావాల్సిందే, వేసుకోవాల్సిందే. అది చూడు చేయి చూడు ఎట్ట తెగిందో. నరం కట్టయితే ఏం చేసేదా నువ్వే?
కట్టదుగా.
కట్ అవుతా నీకు చెప్పింది వచ్చి. ఎవరు సౌమ్య అంత గట్టిగా అంత టైట్ గాజులు వేసింది?
అది ఎవరో ముసలో వేసింది.
ఆ ముసలి ఒక బుర్ర పని చేసి ఉండదు. అంత బిర్రు గాజులు వేస్తే ఎట్లా తీసుకుంటావని నువ్వు? అనవసరంగా పిల్ల 2 చాట్లు చేయి కోసుకునింది. నేను బాపోతే ఇంక చెయ్యి అంత కోసుకునేదేమో. ఆడే ఏదో సౌండ్ వస్తుంది, టక్ టకా టక్ టకా అని సౌండ్ వస్తుంది. ఏంది ఇది టక్ టకా అని సౌండ్ వస్తుంది అని పోతే నాకు
మనకి చిన్ను బన్ను ఉండే కదా, వాడుకు డ్రెస్ తీద్దామా?
వాటికి డ్రెస్ తీసిద్దామా?
షర్టు.
వాటికి ఇక్కడ మన సైడ్ దొరకవురా, హైదరాబాద్ అటు సైడ్ అయితే కుక్కలకి బట్టలు ఉంటాయి, మన సైడ్ ఉండవు. చూస్తాను నేను ఆన్లైన్లో ఏమైనా దొరుకుతాయేమో కుక్కలకి. సో ఇప్పుడు మొన్నటిదాకా మా సౌమ్యకి బట్టలు తీసుకున్నాను, ఇప్పుడు సౌమ్య వాళ్ళ చిన్ను బన్నుకు బట్టలు తీసుకోవాలంట.
చిన్ను అంటే అమ్మాయి, బన్ను అంటే అబ్బాయి.
సో చిన్ను బన్ను మా సౌమ్య నేను అబ్బా నాకైతే చాలా హ్యాపీగా ఉంది సౌమ్య, జీవితంలో ఒక్కసారి నువ్వు నా మాట విన్నావు నా దగ్గరకు వచ్చాక.
దేనికి? ఏందబ్బా?
చిన్ను బన్ను పేరు నేను చెప్పిన పేరే పెట్టింది. సో నేను పిచ్చ హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సౌమ్య నా మాట నిందొచ్చి, సౌమ్య నా మాట నిందొచ్చి.
డాన్స్ డాన్స్ డాన్స్.
వేస్తా వేస్తా, కెమెరా షేక్ అవుతుంది లేకుంటే వేసిండు.
అవునా?
గోప్రో అయితే
సరే, కెమెరా నేను పట్టుకుంటాను, నువ్వు వచ్చి డాన్స్ చేద్దురా.
అబ్బా
మన ప్రజలు కూడా చూస్తారు కదా, మన సబ్స్క్రైబర్ కూడా చూస్తారు కదా.
ఆహా సబ్స్క్రైబర్స్ వస్తారు నిజంగా. సౌమ్య ఒకరోజు డ్యాన్స్ వేయాలి ఎట్లుంటుందో.
నేనేంలే,
అబ్బా ఆహా మన సబ్స్క్రైబర్లు నువ్వు డ్యాన్స్ ఎత్తే చూడరా.
నేనేస్తా చూడరు.
అబ్బా ఆహా బాగా దొంగది తప్పించుకుంటుంటాది.
ఇది బాగాలేదు, నేను చూడను.
ఈరోజు చాలామంది కామెంట్ పెట్టారు సౌమ్య, మన బొబ్బట్లు వీడియో చూసి మనం అంట పూర్ణం లూజ్గా కలిపామంట, కొంచెం గట్టిగా ఉండాలంట, ఉండలు చేయాలంట, పూర్ణాన్ని ముందు రోజే చేసి ఫ్రిడ్జ్లో పెట్టాలంట. సో కొన్ని టిప్స్ చెప్పారు. అలా అని చెప్పి ఆ టిప్స్ అని మళ్ళీ చేస్తాను అనొద్దండి. దేవుడా వంట
అది కాదులే అక్క, దాన్ని నిజంగా డిసైడ్ అయింది. అంటే నేను బాగా చేస్తాను, ఉంటాడు లడ్డులాగా వస్తారు ఉంటా.
నేను కావాలని లడ్డు అంటున్నావులే.
నిజంగానే సీరియస్.
సీరియస్ ఎంత సీరియస్?
బీసీ
బీ సీరియస్ అంట. ఏ సీరియస్ లేదా?
C serious, B serious.
C సీరియసా? Okay okay madam okay. కానీ అరే న్యూ ఇయర్కి ముందే ఇచ్చుకున్నట్టయితే భలే ఉండేది కదా సౌమ్య కదా. ఎందుకంటే మా సౌమ్య న్యూ ఇయర్కి ఇదిగోండి ఈ కలర్ శారీ వేసుకునింది కదా సౌమ్య. మా సౌమ్య చూడండి గాజులు వేసుకున్న ముద్దు ముద్దు చేతులతోటి ఏం చేస్తున్నావు సౌమ్య? సౌమ్యకి షాప్లో బుద్ధులన్నీ వచ్చినాయి. ఇప్పుడు చూడండి ఫ్రూట్స్ సలాడ్ అంగడి పెట్టింది మా సౌమ్య. నల్ల గ్రేప్స్ చూడండి మంచిగా వాటర్లో వాష్ చేసేసి పెడుతుంది. ఏం సౌమ్య ఫ్రూట్ సలాడ్ అంగడి పెడుతున్నావా?
Yeah
ఇప్పుడు నిజం చెప్పు.
పంచామృతం
పంచామృతం తింటాదంట, నన్ను సావగొడుతుంది. నేను గుడికి వెళ్ళినప్పుడే తిన్ను పంచామృతం,
ఎందుకు
తినను నేను. నాకు పెరుగన్నంలో అట్టికాయ వేస్తే పారిపోతా నేను.
ఎంత బాగా చేసినాను డెకరేషన్ చేసిన,
కలర్ఫుల్గా ఉంది కదా. పాలు కలపలేదా సౌమ్య?
వేడి చేసి పెట్టినా అక్క.
కాచి పెట్టావా? ఏందో ఏ పాల మీద మీకిడి సౌమ్య.
తింటావా మేడా?
లేపేసా ఏ
గ్రేప్స్
అని సౌమ్య నీకు ఇక ఆపేది ఎవరు లేరు అంతే.
అంతే అంటావా? ఓయ్
సో పంచామృతం చేసుకొని తినేదాన్ని మీరు ఫస్ట్ టైం చూసుంటారు. చూడండి పెరుగులో అన్ని ఫ్రూట్స్ వేసేసింది. నెక్స్ట్ ఏం వేస్తావు సౌమ్య?
నెక్స్టా
స్పూనా? అని సో స్పూన్తో అన్ని కలిపేసింది. నాన్న పెరుగులో తినాలంటే బోబయ్యం చిన్నప్పటి నుంచి పరిగెత్తుతా, వద్దుమ్మా వద్దు కాపాడండి అని. నిజం సౌమ్య. కనిపి పెరుగన్నంలోకి ఆవకాయ వేసుకుంటా.
దీన్ని అట్టుకుని నేను
ఒరే ఓ ఓ ఏంది అట్టికాయ వేయలేదా? ఇదేంది నాన్న ఏందది?
బనానా.
ఓహో అది అట్టికాయ కదా, బనానానా? ఓ చూడండి ఇది ఎట్లాగైనా నా చేత తినిపియాలని. ఏంటంటే బయట నూడిల్స్ మంచూరియా తెచ్చుకున్నాం మేము, అయినా కానీ కుక్కు కోసం అని చెప్పి సపరేట్గా రైస్ వండింది సౌమ్య, ఓన్లీ ఇది కుక్కు కోసం అని. చూసారా మా సౌమ్య? ఇప్పుడైనా అందరు కలిసి మా సౌమ్యకు కుక్కలక్క అని బిరుదీయండి అండి, ఓకేనా? నువ్వే విడతలు విడతలుగా తిను, తిన్నంత వరకు తిన్ను, తినలేకపోతే తీసుకెళ్ళి మా ఇంట్లో ఫ్రిడ్జ్లో పెడతా, మళ్ళీ తిందుకొని, ఓకేనా?
యాడా
యాడేంద్రా?
మీ ఇంట్లో అన్నావు కదా.
మా ఇంట్లో ఫ్రిడ్జ్లో పెడతాను, నువ్వు తిన్నంత వరకు తిను అని చెప్తాను. సో టేస్ట్ చేస్తుంది సౌమ్య.
బాగుంది కానీ
పంచదార కరగలేదా?
తీపి తక్కువ. దా, దా.
ఎయ్యి. సో ఫైనల్గా ఎన్నో యుద్ధాలు చేసిన తర్వాత అయితే మా సౌమ్య చేతికి అయితే గాజులు వచ్చేసాయి. సౌమ్య, చూపించు ఎట్లా ఉన్నాయో. సో అయిగోండి మా సౌమ్య గాజులు. హ్యాపీనారా?
ఫుల్ హ్యాపీ అక్క.
<laughs> చూడండి ఎలా మోగిస్తాను <laughs> గమ్మునుండే. ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే
నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎలా అనిపించిందో కింద కామెంట్స్, మా సౌమ్య గాజులు ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.